నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న శనివారం రోజు టీడీపీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ ఇచ్చి మన వైసీపీ నాయకుడు, మన ప్రియతమ నాయకుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద కొన్ని అసత్య ఆరోపణలు చేశారు. అవన్నీ నిజం కాదు. ముందుగా చెప్పుకోవాలంటే మెప్మాలో జరిగిన అవినీతి గురించి విచారణ చేసి దాంట్లో అవకతవకల్ని విచారించి ఆమె న్యాయం చేయాలని సామ్రాజ్యం అనే మహిళ కంప్లైంట్ చేయడం జరిగింది తొమ్మిదో తారీఖున. దాని తర్వాత దాని తర్వాత నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారు కంప్లైంట్ ఇచ్చామని చెప్తున్నారు. అదైతే మనకైతే ఎవరికి తెలియదు మీడియా ద్వారా కానీ ఏమైనా కానీ. కాకపోతే ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల కాలం పూర్తి వస్తుంది. సరే, అవినీతి జరిగింది మెప్మాలో, మీ వాళ్ళ ద్వారానే జరిగిందని మీరు ఆరోపిస్తున్నారు ఆరోపిస్తున్నారు కానీ అది వాస్తవ దూరం. మీరు మేము మా ప్రభుత్వం అవినీతి జరిగి ఉంటే గత పద్దెనిమిది నెలల కాలంగా మీరు ఏం చేస్తున్నారు? మీరు విచారణ జరిపి జరుపుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు అవినీతికి అవినీతి పాలు ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులను తీసుకొచ్చి సాధారణ బదిలీలో భాగంగా కానీ ఏ విధంగా అయినా కానీ మీ సిఫార్సు లేకుండా ఇక్కడికి వచ్చారా? మీరు ఇంత జరుగుతుంటే పద్దెనిమిది పద్దెనిమిది నెలల తర్వాత మీరు కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వటం ఏంది? అదేవిధంగా ఈ ప్రభుత్వంలో డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి కొన్ని మాటలు చెప్పడం అది వాస్తవ దూరం. ఆయన ఏందో నర్సరావుపేట ప్రజానికానికి తెలుసు. డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక విద్యావంతుల కుటుంబంలో జన్మించి ఒక ప్రముఖ డాక్టర్గా పేరు పొందిన వ్యక్తి. రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక ప్రముఖ స్థానం ఉంది. నర్సరావుపేట రాజకీయాల ఉద్దండుల కోట. అందులోంచి మూడు సార్లు శాసనసభకు పోటీ చేసి రెండు సార్లు గెలవడం జరిగింది, ఒకసారి ఓడిపోవడం జరిగింది. అలాగే డాక్టర్ అరవింద బాబు గారు రెండు సార్లు పోటీ చేశారు, ఒకసారి గెలిచారు. అంటే ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉందో మీరు ఒకసారి ఆలోచించాల్సింది. ఏ విధమైన ఆరోపణలు పడితే అవి చేయడం అది సమంజసం కాదు. అలాగే ఈ నర్సరావుపేటలో మెప్మాకు సంబంధించి దాదాపు మీ పద్దెనిమిది నెలల కాలంలో నూట నలభై గ్రూపులు ఫేక్ గ్రూపులు చేశారని ప్రజలందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. వీటికి మీరు మేము కూడా మా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా నిష్పక్షపాతంగా విచారణ చేయండి అని, ఎంక్వైరీ చేసి నిజానిజాలు తేల్చండి అని కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం అందించడం జరిగింది, మాట్లాడటం జరిగింది. దాని మీద మీరు కూడా అలాగే ఎవరు చేసిన తప్పు తప్పే కాబట్టి ఎంక్వైరీ చేసుకో చేయమని చెప్పాలే కానీ మా హయాంలో ఏం జరగలేదు, మేమందరం కడిగిన ముత్యాలం, వైసీపీ వాళ్ళే చేశారు అనటం అది ఎంతవరకు సమంజసం? ఈ జరిగిన విషయం అన్ని అన్ని గ్రూపులు ఉన్నాయి, దీంట్లో ఎవరేం చేశారనేది విచారణ చేయాల్సింది శ్రీయుత గౌరవనీయ కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు ఒక టీం వేసి విచారణ కమిటీని వేసి విచారిస్తే తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. వారి పట్ల మాకు ఎంతో గౌరవం ఉంది. ఇంత ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించడం సంతోషించదగ్గ విషయం. మేము మేమందరం దీన్ని అభినందిస్తున్నాం. కాకపోతే మీరు ముందుగానే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో మనకు అర్థం కావట్లా. విచారణ పూర్తి చేసి దోషులను తేల్చే బాధ్యత ప్రభుత్వం వారిది, అధికారులది, సంబంధిత అధికారులది. మీరు ముందుగానే ఇలా చెప్పడం కరెక్ట్ కాదు.